పడుతున్నావు కదా. ఇలా దిశ సంబంధించిన చర్చ మీరు చూడండి. దిశకు సంబంధించి దేశం కాదు ప్రపంచం మొత్తం జరిగింది. అది బీఆర్ఎస్ హయాంలోనే. పాత నగరంలో కర్ఫ్యూలు పెట్టే పరిస్థితి మళ్ళీ మీరు వచ్చినాకనే వచ్చింది. నడి రోడ్డు మీద ఇది అడ్వకేట్ దంపతులను మంథనిలో ఏ విధంగా చేసిండ్రో అట్లా చెప్పుకుంటూ పోతే వందలు ఉన్నాయి. అసలు లా అండ్ ఆర్డర్ కాదు, రాజరికాన్ని దాటి నియంతృత్వాన్ని దాటి ఫాసిజం వైపు పోతున్న క్రమంలో కదా ప్రజలు కింద కూర్చోబెట్టింది ఇలా కేసీఆర్ని. నేనే నాకు అసలు ఇన్ని మాట్లాడుతున్నా కానీ నాకు అసలు డౌట్ ఏంటంటే, మొన్న ఈడనే మాట్లాడిన నేను ఒకటి ఏంటిది, పాపం కేసీఆర్ ముసలోడైండు, హాస్పిటల్లో పడ్డాడు, ఉంటాడో పోతాడో అని అందరు అనుకుంటుంటే వీళ్ళకేంది ఇంత బరి తెగించి కొట్లాడుతున్నారు అన్నదాన్ని ట్రోల్ చేసిండ్రు వాళ్ళు. దయాకర్ ఇట్లా మాట్లాడుతుండే అట్లా. కనీసం మీ కేసీఆర్ మీద కన్సోల్ అన్న ఉన్నదిరా బాబు. మీరు చేసే శకలు చూస్తుంటే కన్సోల్ పక్కన పెట్టి మీలాంటి దరిద్రులు ఎందుకు రాజకీయంగా ఉన్నారు అనిపిస్తుంది నాకు ఇప్పుడు ఈ ఈ కేటీఆర్ వ్యవహార శైలి చూస్తుంటే. చెడిపోయిండు, నువ్వు చెడిపోవడం కాక వీళ్ళని కూడా చెడగొడతావా? హరీష్ రావు ఏదో కొంత మెయింటైన్ చేస్తున్నట్టుంది డెకోరం, కానీ కేటీఆర్ అంటగాగుతున్న ఎవరైనా సరే మిమ్మల్ని ఇంకా పాతాళంలోకి దిగజారుస్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆత్మగౌరవము, పౌరుషము, ఆత్మాభిమానము ఇట్లాంటి పదాలకు అర్థం ఉండదు. వాళ్ళు ఏం చెప్తారో అది చేయాల్సిన అవసరం ఉంది. కానీ తెలంగాణ సమాజం చీత్కరించుకుంటున్న కుటుంబానికి మీరు మద్దతు ఉంటున్న క్రమం మీ రాజకీయ స్వార్థం తప్పితే ఇంకొకటి ఏమున్నది చెప్పండి. ఇక్కడ రాజకీయ స్వార్థం కోసం ఇంతలా వ్యక్తిగతంగా రాజకీయంగా దిగజారాల్సిన అవసరం ఉందా అనేది మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక మాట్లాడదాం, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం, నోటికి వచ్చినట్టు మాట్లాడదాం, ఏముందిలే ఏదో మాట్లాడితే మనల్ని అనేటోళ్ళు ఎవరు అని అంటే చిక్కుల్లో పడతారు, జాగ్రత్త. అది ఎవరైనా సరే, అది వ్యక్తులైనా మీడియానైనా. నేను కొంతమంది మీడియా మిత్రుల యొక్క థంబ్నెయిల్సే కాదు, వాళ్ళ వ్యూస్ కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఇవాళ అంత అంతలా ఏమంటాము దిగజారడానికి అంత పొటెన్షియల్ ఏముందని, ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల మీద లేని శ్రద్ధ పనికిరానోడు చేసే ప్రాపగండ మీద ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? ప్రజలు కాదా లక్ష్యం? విమర్శించండి మమ్మల్ని, ఎవరొద్దంటుండ్రు? విమర్శ కాదు, మీకుండే డెమోక్రటిక్ రైట్ను వాడు మీకు ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని వినియోగించుకోండి. కానీ పనికిరాని సన్నాసుల పంచని ఎందుకు చేరాల్సిన అవసరం ఉంది? ఇవాళ ఒకవైపు ఏమో మీడియా మీద అంత పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు. మళ్ళీ ఎవరైనా మాట్లాడితే వాళ్ళ సంగతి చూస్తాం, ఇంకా ఇది కాదు ఇది మొదలు కాదని ఇంకొక ఆయన అంటుంటాడు.
ఈ పొడింగులు చేసిన పనులేందో మాకంత తెలియనట్టు పెద్ద ఏదో మాట్లాడుతున్నారు. ఇంకోటి, పోలీస్ శాఖ నిర్వీర్యమైపోతున్నది. పోలీస్ శాఖ నిర్వీర్యం కాదు, మీ మీద జాలి. నిజంగా చెప్తున్నా, మీకు నాయకుడే లేని స్థితి ఉంటుండే రేవంత్ రెడ్డి గారు తలుసుకుంటే. ఒక్కడు బయట ఉండేటోడు కాదు మీరు చేసిన పనులకు. నలుగురికి నలుగురు జైల్లో ఉంటే మీకు నాయకత్వమే లేక దిక్కులేని పక్షులై తిరుగుతుండ్రే. జైలు పక్షుల పంచన చేరి దిక్కులేని పక్షుల్లాగా ఉండాల్సిన పరిస్థితి ఉండే. నేనంటున్నా అసలు బీఆర్ఎస్కు మనుగడ లేకనే వాళ్ళు బీజేపీతో విలీనానికి ఒప్పందాలని చెప్పి సోషల్ మీడియాలో నడుస్తున్నాయి ఇప్పటికీ. ఆయనేమో ఉపరాష్ట్రపతి అట, ఈయననేమో సీఎం క్యాండిడేట్ అని చెప్పి ట్రోల్స్ నడుస్తున్నాయి. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తుకు చర్చ మొదలైందని చెప్పి నడుస్తున్న క్రమంలో ఇలాంటి ప్రకటనల వల్ల కొంచెం, ఎందుకంటే మా మీద కొంచెం సానుభూతి ఉంటుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద. ఏంటంటే సమాజంలో కొంత కింది వర్గాల కొరకు చేసిండ్రు, ఆ వర్గాలకు చేసిండ్రు కాబట్టి ఆయన మాట్లాడే దాంట్లో నిజం ఉంటుందని చెప్పి నమ్మే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మిత్రమా, ఇది తగదు అని చెప్పి ఒక చిన్న సాఫ్ట్ హెచ్చరిక లాంటిది మాత్రమే.
వెంకన్న, ఆయన ఒక చిన్న అంటే ఒక అనుమానం వ్యక్తం చేసిండు, ట్విట్టర్ వేదిక కూడా ఒక అనుమానాన్ని కూడా వ్యక్తం చేసిండు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఒక హిడెన్ ఎజెండా నడుస్తుంది. ఒక పత్రికలో ఒక వార్తా కథనం రాసిన తర్వాత పది రోజులకు నాకు సిట్ నోటీసులు ఇచ్చింది. ఇదంతా ఎవరి ప్రోద్బలంతో నడుస్తుంది కథ?
ఇప్పుడు ఎవరి ప్రోద్బలంతో నడుస్తున్నదా నేనంటున్నా, అసలు పూర్తి స్థాయిలో సిట్ చేస్తున్నదా? నా వ్యక్తిగతంగానే చెప్తున్నా, నా ఫోన్ ట్యాప్ అయిందనే అనుమానం నాకుంది, కానీ నాకు రాలే. అంటే నాలాంటోడు ఒక, నేను అనుకుంటున్నా, in my knowledge two thousand eleven నుంచి నా ఫోన్ ట్యాప్ అయి ఉండే.
ఆయన అదే అంటారు, హిడెన్ ఎజెండా ఉంది.
హిడెన్ ఎజెండా కాదు, అంత పెద్ద ఎత్తున విధ్వంసకరమైన ఎజెండా ఉంది వాళ్ళది. ఎంతమందినని చేయాలి, ఏ రంగం అని చేయాలి. నేను చెప్తున్నా ఈరోజు మిత్రుడికి, రేపు ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత తలపట్టుకోవడం కాదు, ఇట్లా కూడా పరిపాలన చేయొచ్చా, ఇట్లా చేస్తారా పరిపాలకుడు అంటే ఇంత స్వేచ్ఛ ఉంటుందా, ఇంత అశ్లీలతతో కూడుకోనో లేకపోతే ఇంత అవినీతితో కూడుకోనో, ఇంత వ్యక్తిగత హననం నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క అంశంలో వాళ్ళు చేసిన విధ్వంసం చూస్తే, కొంత కొన్ని రిపోర్ట్స్ చూస్తే మనం ఆథెంటిక్గా లేవు చేయబట్టి వాటి ప్రస్తావన తేలేం. కానీ ఇంతలా ఎందుకు అంత అవసరం ఏముండే వ్యక్తిగత జీవితాల్లో కూడా అనేది సభ్య సమాజమే బాధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి హిడెన్ ఎజెండా కాదు, అసలు ఎజెండానే రాలేదని నేను అనుకుంటున్నా.
సార్, మంత్రు మంత్రులు.